Hello hi friends, welcome back to our channel Guntur mirchi yard. ఈరోజు మనం మిర్చి అరైవల్ చూసుకుంటే కనుక 1,50,000 నుంచి 1,70,000 మధ్యలో మిర్చి బస్తాలు అయితే మిర్చి యార్డ్కి అయితే రావడం జరిగిందండి. అలాగే ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి బుధవారం ట్రాఫిక్ రద్దీ కారణంగా ప్రతి బుధవారం అయితే మిర్చి యార్డ్కి అయితే దిగుమతులు అయితే సెలవు అయితే ప్రకటించడం జరిగిందండి. ప్రతి బుధవారం అయితే ఈ సీజన్ వరకు అయితే ఇలా కంటిన్యూ అయితే అవుతుంది. ఎందుకంటే ట్రాఫిక్ అనేది మిర్చి యార్డ్లో బాగా విపరీతంగా ఎక్కువ అవుతుంది కారణంగా ఒకరోజు మధ్యలో బుధవారం అయితే సెలవు ప్రకటించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు రైతులందరూ ఈ విషయాన్ని అయితే గమనించగలరు. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతుంది. వీడియో అయితే ప్రతి ఒక్కరూ ఎండ్ వరకు అయితే చూడండి. ఎండ్ వరకు చూసినట్లయితే మీకు రేట్లు అనేది ఏ విధంగా ఉన్నాయి, ఏంటి మార్కెట్ అనేది ఏ విధంగా జరుగుతుంది, ఏంటి అనేది అయితే మిర్చి యార్డ్లో ప్రతి ఒక్కరికైతే అర్థమవుతుంది. అలాగే ఇక మిర్చి యార్డ్ చుట్టుపక్కల చూసుకున్నా కానీ మొత్తం 2 లక్షల వరకు అయితే 2, 2.10, 2.20, 2,20,000 అలా మిర్చి మార్కెట్ చుట్టుపక్కల రావడం అయితే జరిగి ఉంది. అంటే ఏసీల్లో స్టోరేజ్ చేసుకుని వెళ్ళి ఉన్నారు. అలాగే చుట్టుపక్కల గూడాలలో దించే వాళ్ళు ఉన్నారు. మొత్తం దగ్గర దగ్గర 2 నుంచి 2.20 దాకా అయితే మిర్చి అరవల్స్ అయితే ఈరోజు అయితే రావడం అయితే జరిగిందండి. అలాగే మన ఛానల్ని ప్రతి ఒక్కరు షేర్ అయితే చేయండి. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీ ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్ ఎంతో మాకు అవసరం కాబట్టి మీరు ప్రతిరోజు అయితే మేమైతే లైక్స్ అయితే అడుగుతూ ఉంటామండి. లైక్స్ వల్ల మాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. వీడియో అయితే ఇంకొంతమందికి అయితే షేర్ అవుతుంది. అలాగే ఈరోజు మనం మిర్చి ధరలు చూసుకున్నట్లయితే 15,000 నుంచి తేజ మార్కెట్ అయితే చూసుకున్నాం. 15,000 నుంచి 16,000, 17,000. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 19,000, 20,000. Super deluxe Teja super deluxe వచ్చేసి 20,500 నుంచి 27,700 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. అలాగే డీడీ సీడ్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 12,000 నుంచి 14,000, 14,000, 15,000, 16,000. అలాగే డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 18,000 అండి. సూపర్ డీలక్స్ వచ్చి చూసుకున్నట్లయితే 18,500 నుంచి 19,000 మధ్యలో మార్కెట్ అయితే జరిగిందండి. సింజెంటా క్వాలిటీ చూసుకున్నట్లయితే ఈరోజు 12,000 నుంచి 13,000, 14,000, 14,500, 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. రోమి 26 చూసుకున్నట్లయితే ఈరోజు 14,000 నుంచి 15,000, 16,000, 17,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. 341 దేశవాళీ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 14,000 నుంచి కింద మార్కెట్ అయితే జరిగింది.
ఇటు మీడియం మీడియం బెస్ట్లో వచ్చేసి 15,000, 16,000. డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 18,000, 18,500. సూపర్ డీలక్స్ ఉన్నట్లయితే 19,000, 19,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 341 భద్రాచలం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 14,000 నుంచి 15,000, 16,000, 17,000. ఇటు డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 19,000, సూపర్ డీలక్స్ చూసుకున్నట్టు 19,500 అయితే మార్కెట్ అయితే జరిగింది ఈరోజు. అలాగే కుబేరా క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి 13,000 నుంచి 14,000, 15,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగింది. సూపర్ డీలక్స్ వచ్చి 15,000 అయితే జరిగిందండి. అలాగే నెంబర్ 5 క్వాలిటీ చూసుకున్నట్లయితే 13,000 నుంచి 14,000, 15,000, 16,000, 17,000, 18,000, 18,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. షార్క్ పార్క్ షార్క్ వన్ వచ్చేసి 14,000 నుంచి 15,000, 16,000 అయితే మార్కెట్ అది. తేజ సన్నం టైప్ వచ్చేసండి షార్కులు స్పార్కులు తేజ సన్నం టైప్ వచ్చేసి 16,500 నుంచి 17,000, 17,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. బంగారం క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 13,000 నుంచి 14,000, 16,000. అలాగే డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే 16,000 వరకు అయితే మార్కెట్ అయితే జరిగిందండి. క్లాసిక్ క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 13,000 నుంచి 14,000, 15,000. డీలక్స్ క్వాలిటీ చూసుకున్నట్లయితే ఆరుమూరు చూసుకున్నట్లయితే అండి 13,000 నుంచి 14,000, 15,000 అయితే మార్కెట్ అయితే జరిగింది. 355 బ్యాడీ వచ్చేసింది ఈరోజు. 355 బ్యాడీ చూసుకున్నట్లయితే 13,000 నుంచి 14,000, 15,000, 16,000, 17,000, 18,000 అయితే జరిగిందండి. అలాగే 334 సూపర్ 10 క్వాలిటీ చూసుకున్నట్లయితే అండి ఈరోజు 14,000 నుంచి 15,000, 16,000. డీలక్స్ క్వాలిటీ వచ్చేసి 17,000, సూపర్ డీలక్స్ వచ్చేసి 17,500 అయితే మార్కెట్ అయితే జరిగిందండి. 2043 ఈరోజు చూసుకున్నట్లయితే అంటే 15,000 నుంచి 16,000, 17,000, 18,000. ఇటు డీలక్స్ క్వాలిటీ చూసుకున్న 19,000. సుపీరియర్ డీలక్స్ ఉంటే మాత్రం 20,000 వరకు మార్కెట్ అయితే జరిగిందండి. సీడ్ ఫటికి వచ్చేసండి 6,500 నుంచి 7,000, 8,000, 9,000, 9,500 అయితే మార్కెట్ అయితే జరిగింది. తేజ ఫటికి వచ్చేసండి 10,000 నుంచి 12,000, 12,500 అయితే మార్కెట్ అనేది జరిగిందండి. మార్కెట్ చూసుకున్నట్లయితే కొంచెం మందగానే ఉందండి ఈ వారం. చూసుకున్నట్లయితే మార్కెట్ అయితే మందమేనండి ఈ వారం. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైనా సరే, పాత వారైనా సరే, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివ్ చేసుకోండి. అలాగే మనం పెట్టే ప్రతి వీడియో డైలీ నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మనకు ఎంకరేజింగ్ అండ్ సపోర్టింగ్గా ఉంటుంది. మీ ఎంకరేజింగ్ అండ్ సపోర్ట్ ఎంతో మాకు ముఖ్యం అండి. Okay friends, bye.